Number 2 Saint Francis Xavier, Saint Francis Xavier. Number 3 Macaulay. Number 4 Woods. కాస్త ఆలోచించి డెఫినెట్గా అందరూ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. చాట్ బాక్స్ యూజ్ చేస్తే మంచిది.
Woods.
Charles.
Answer 2 అంటున్నారండి సేవియర్. నూతన విద్యా పితామహులు 2 అంటున్నారు నాగబాబు గారు. ఇంకా
వుడ్స్.
చార్లెస్ ఏంటండి? చార్లెస్ గ్రాంటా? Okay, Charles Grant, nice. ఇంకా ఓకేనండి.
Woods.
చూడండి, ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, చాలా మంది సేవియర్ అన్నారు ఒక ఆయన.
Respond in chat box. Respond in
ఆలోచన విధానం బాగుందండి, ఎందుకంటే ఇతను పోర్చుగీసు వ్యక్తి కాబట్టి మొట్టమొదటిసారిగా వచ్చిన వ్యక్తి అంటున్నారు, కరెక్టే. కాకపోతే ఇక్కడ చూడండి, గ్రాంట్ అనే వ్యక్తి గురించి మీకు చెప్తాను. ఇతను ఈస్ట్ ఇండియాకి చెందిన వ్యక్తి. ఇతను కాలినడకన ఇండియా అంతా తిరిగి ఇతను ఇంగ్లీషు భాష నేర్చుకుంటేనే భారతీయులు బాగుపడతారని చెప్పాడు. కాబట్టి నూతన విద్యాపితామహుడిగా ఎవరి పేరు చెప్పచ్చు? గ్రాంట్. ఆంగ్లం ఇవ్వమన్న చెప్పిన మొట్టమొదటి వ్యక్తి కూడా ఎవరండి? గ్రాంట్. ఆంగ్ల విద్య ఇవ్వాలని విలియం బెంటింక్ చెప్పిన వ్యక్తి ఎవరు? మెకాలే. మత మార్పిడి చేసిన మొట్టమొదటి వ్యక్తి సేవియర్. నూతన విద్యా విధానానికి పునాది వేసిన వ్యక్తి వుడ్స్ గా చెప్పుకోవాలి. Very good. Topic లోకి వెళ్ళిపోదాం. సార్, ఈస్ట్ ఇండియా వారు వచ్చారు కదా, వీళ్ళు ఏం చేశారు సార్? ఈస్ట్ ఇండియా వాళ్ళు వచ్చారు, వచ్చి అసలు వాళ్ళ విద్యా విధానాన్ని మనం ఎందుకు ఫాలో అవ్వడానికి కొన్ని విషయాలు నేనైతే చెప్తున్నాను. ఈస్ట్ ఇండియా వారు రాగానే ఒక విషయాన్ని అయితే చెప్పారు, మన ప్రధానమైన బలహీనత ఉచిత విద్య, అందరికీ ఉచిత విద్య ఇస్తాం వచ్చేయండి అన్నారు. మరి చెప్పాను కదండి, ఇండియన్స్కి ప్రధానమైన బలహీనత ఏంటి? ఉచిత విద్య. వచ్చేసారు, ఎక్కువ మంది వెళ్ళిపోయారు. నెంబర్ 2, మన మీద కొట్టారండి ఉపాధ్యాయుల మీద. ఉపాధ్యాయులకి నెల నెల జీతాలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆ రోజుల్లో ఒక సామెత ఉండేది, బతకలేని వాడి బడి పంతులు. కానీ ఇక్కడ ఏం చేశారు? జీతాలు ఇచ్చేసరికి ఒక్కసారిగా ఉపాధ్యాయులు కూడా ఆంగ్ల విద్య వైపు వెళ్ళారు. నెంబర్ 3, రంగురంగుల యూనిఫామ్స్. అప్పట్లో చాలా మటుకు అంటరానితనం ఉండేది. కొంతమంది డ్రెస్ వేసుకోకూడదు, కొంతమంది కనీసం మంచి వేసుకెళ్ళాలి, పట్టుబట్టలు వేసుకెళ్ళాలి, ఇలాంటి డిస్క్రిమినేషన్ ఉండేదండి. బట్ యూనిఫామ్ తోటి అందరూ ఒకటే అనే భావన వచ్చింది. నిమ్న వర్గాల వారు చాలా మటుకు ఈ ఎడ్యుకేషన్ ని ఫాలో అయ్యారు. నెంబర్ 4, ఆదివారం సెలవిచ్చారండి.
అప్పుడు దాకా మన విద్యా వ్యవస్థలో ఫలానా రోజు సెలవు, ఫలానా రోజు అని లేదు. యాక్చువల్గా ఇక్కడ చదువు ఇవ్వడంలో ఒక విషయం మీరు గమనించి ఉండాలి. ఏంటి, ఆదివారం సెలవు ఎందుకు ఇస్తున్నాడు అంటే 100% వాళ్ళకి చర్చ్ ఉంది, వాళ్ళు చర్చికి వెళ్ళాలి, అందుకని వాళ్ళు సెలవు ఇచ్చుకున్నారు. బట్ దాన్నే మనం ఇప్పుడు ఫాలో అవుతున్నాం. మరి అడగచ్చు, ఏ రోజు ఇవ్వాలి సార్ మీకేంటండి? హిందువుల ప్రకారం ఇవ్వాలా, క్రిస్టియన్స్ ప్రకారం ఇవ్వాలా, ముస్లిమ్స్ ప్రకారం ఇవ్వాలా? ముస్లిమ్స్ ప్రకారం ఇస్తే శుక్రవారం ఇవ్వాలి, హిందువులకైతే రోజుకొక దేవుడు ఉన్నాడు కాబట్టి వారము సెలవు ఇవ్వాలి. సరే, what ever it is, ఆ రోజుల్లో ఆదివారం అనేటువంటిది సెలవిచ్చారు. అదే కాకుండా అతి ముఖ్యమైనది, సంవత్సరం పూర్తయ్యేసరికి ఒక తరగతి పూర్తయిందని ఆ విద్యార్థికి సర్టిఫికెట్ ఇవ్వడం లాంటివి జరిగాయి. మన వేద విద్యలో, ఇస్లాం విద్యలో ఏముండేదండి? ఇంకా ఏక బాధుడు చదవడమే, ఎన్ని రోజులు చదివినా చదవడమే. ఎప్పుడు పూర్తయ్యేది రా నాయన అంటే 20 వచ్చాక పూర్తయ్యేది. అలాంటిది కాకుండా ప్రతి సంవత్సరం పూర్తయ్యేది. ప్రతి విద్యార్థి నేను 1వ తరగతి పాస్ అయ్యానమ్మా, నేను 2 పాస్ అయ్యానమ్మా అని వెళ్ళేవారు. ఈ లక్షణాలన్నిటితోటి ఇస్లాం విద్యని, సారీ ఈస్ట్ ఇండియా విద్యని మనం హ్యాపీగా నేర్చుకున్నాం. సరే, నేర్చుకున్నాం కదా. మరి ఈస్ట్ ఇండియా విద్య గురించి ఎవరెవరు బాగా కృషి చేశారు? ఈస్ట్ ఇండియా విద్య గురించి లేదా ఆ టైంలో భారతదేశ విద్య గురించి ఎవరు కృషి చేశారో చూద్దాం. మొట్టమొదటిగా కృషి చేసినటువంటి వ్యక్తి చార్లెస్ గ్రాంట్. ఇతను బ్రిటిష్ నుంచి వచ్చి కాలినడకన ఇండియా అంతా తిరిగి మూఢనమ్మకాలు చూసి వాటి వ్యతిరేకంగా ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరే అబ్జర్వేషన్స్. అటు క్వశ్చన్ చూసుకోండి, చార్లెస్ గ్రాంట్ అనేటువంటి వ్యక్తి రాసిన పుస్తకం అబ్జర్వేషన్స్. ఇతను ఒక విషయం చెప్పాడు, భారతీయులకు మూఢనమ్మకాలు పోవాలి అంటే ఆంగ్ల భాష ఇవ్వాలి, అది మాత్రమే వీరి మూఢనమ్మకాల్ని పోగొడుతుంది అని చెప్పాడు. కాబట్టి బిట్ ఏముందండి ఇక్కడ? ఆంగ్ల భాష ఇవ్వాలి అని చెప్పిన తొలి వ్యక్తి గ్రాంట్. ఇంకాస్త ముందుకెళ్దాం. గ్రాంట్ని ఇందాక మనం చెప్పినట్టు నూతన విద్యా పితామహుడుగా పిలుస్తాము. నూతన విద్యని ఇచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి నూతన విద్యా పితామహుడుగా చెప్తాం, అతనే చార్లెస్ గ్రాంట్. ఇక నెక్స్ట్ ఎవరు సార్? నెక్స్ట్ వస్తున్నటువంటి వ్యక్తి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎల్ఫిన్స్టన్. ఎల్ఫిన్స్టన్ ఏనుగు, ఎలిఫెంట్ని గుర్తుపెట్టుకోండి. ఎవరు సార్ ఇతను? అప్పటి బొంబాయి ప్రావిన్స్ గవర్నర్. అప్పుడు భారతదేశంలో బొంబాయి అనేటువంటి ప్రావిన్సు, కలకత్తా అనే ప్రావిన్సు, మద్రాసు అనే ప్రావిన్సు మూడు ఉండేవి. వీటికి గవర్నర్లు ఉండేవారు. ఈ ఎల్ఫిన్స్టన్ ఆ గవర్నరే. ఇతడు ఏం చేశాడు? ఇతడు ఒక పుస్తకం సొసైటీని స్టార్ట్ చేశాడు. ఇతడు స్టార్ట్ చేసిందే బుక్ అండ్ బుక్ సొసైటీ.
Book and book society start చేసి పుస్తకాలు రాయించడం స్టార్ట్ చేశాడు. అది కూడా మాతృభాషలో. Wow, what a great thing. ఒక ఈస్ట్ ఇండియా వ్యక్తి అయ్యుండి book and book society start చేసి పుస్తకాలు మాతృభాషలో రచించాడు. ఇక తర్వాత ఇంజనీరింగ్ విద్యని తొలిసారిగా భారతదేశంలో ప్రవేశపెట్టాడు. అలాగే మెడికల్ కాలేజీలు కట్టించి మెడిసిన్ కూడా తీసుకొచ్చాడు. కాబట్టి క్వశ్చన్ ఏమడిగే అవకాశం ఉందో చూడండి. ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలను తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి ఎల్ఫిన్స్టన్. ఇంకా ఇతడు ఏం చేశాడు సార్? మాతృభాషలో చదువు గురించి అనేక విషయాల్ని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ఇక థర్డ్ పర్సన్ ఎవరు సార్? థర్డ్ పర్సన్ మన్రో. ఇతను ఎవరు సార్? ఇతడు అప్పటి మద్రాసు గవర్నర్. ఇతను ఏం చేశాడు సార్? నేను వేద విద్య మీద ఒక నివేదిక ఇస్తానని చెప్పి మన్రో నివేదిక అనే నివేదికను తీసుకొచ్చాడు. కాబట్టి ఫస్ట్ క్వశ్చన్, మన్రో నివేదిక విద్య చెప్పబడింది వేద విద్య. మరి మహానుభావుడు ఏమేం చెప్పాడో చూద్దాం. మన్రో నివేదికలో చెప్పిన మొట్టమొదటి విషయం, వేద విద్యార్థులు ఉదయమే 5 గంటలకు లెగిచేవారు. అని క్వశ్చన్ అడగచ్చు. వేద విద్యలో విద్యార్థులు 5 గంటలు లెగుస్తారని చెప్పినటువంటి ఈస్ట్ ఇండియా గవర్నర్ మన్రో లెగిసి కాలకృత్యాలు తీర్చుకుని సరస్వతీ మంత్రాన్ని జపించేవారు. ఆ సరస్వతీ మంత్రం గురించి అంటే ఇదేమి రిలీజియస్ కాదండి, ఏ మంత్రమైనా అది క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా హిందూ అయినా ఒకటే. మంత్రానికి కాస్త శక్తి ఉంటుందండి. శక్తి అంటే ఏదో విచిత్రమైన శక్తి కాదు, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఆ మంత్రాన్ని ఒక పద్ధతిగా పలుకుతారు కాబట్టి కొన్ని వైబ్రేషన్స్ వచ్చి పాజిటివ్నెస్ వస్తుంది, అలాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. సరస్వతి మంత్రాన్ని పఠించేవారు. తర్వాత తక్త అనే మట్టి పలకలతోటి విద్యాభ్యాసాన్ని కొనసాగించేవారు. అది లేకపోతే ఇసుకలో విద్యాభ్యాసాన్ని కొనసాగించేవారు. ఆలస్యంగా వచ్చిన పిల్లలకి, చదువులో వెనుకబడినటువంటి పిల్లలకి వ్యాయామ విద్యని ఇచ్చి దాని ద్వారా పనిష్మెంట్ ఇచ్చారు. వ్యాయామ విద్య అంటే ఏంటి సార్? తెలుసు కదండి, చేతులు పైకెత్తి నించోవడం, గోడ కుర్చీ వెయ్యడం లాంటివి ఇచ్చాడు. ఇవన్నీ చూసి మన్రో ఒక విషయం చెప్పాడు, వేద విద్య చాలా చవకైనది, అన్నిట్లోనూ అన్నిటికంటే బెస్ట్ మెథడ్ అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ మనం చూసుకోవాల్సింది వేద విద్య ఇచ్చినటువంటి మొట్టమొదటి వేద విద్య గురించి చెప్పిన మొట్టమొదటి వేదిక.